మరణించిన విషయం మన అందరికీ తెలుసు. రెండవ తారీఖు మరణిస్తే ఇవాళ ఐదవ తారీఖు వరకు, ఐదవ తారీఖు జరుగుతున్నప్పటికీ కూడా ఇప్పటి వరకలా ఆ కుటుంబానికి సంబంధించినటువంటి ఏ ఒక్కరిని కూడా దీనికి బాధ్యత వహించాల్సినటువంటి క్వారీ యజమానులు కానీ, అలాగే దీని కాంట్రాక్టర్లు కానీ, అలాగే లారీలకు సంబంధించినటువంటి వాళ్ళు కానీ ఏ ఒక్కరు కూడా పరామర్శకు పోనటువంటి పరిస్థితి ఇలా మేము అక్కడికి వెళ్తే మాకు కనబడ్డది. ఎందుకంటే ఉదయాన్నే మేము మా పార్టీ వాళ్ళందరం కూడా అక్కడికి వెళితే నిజంగా చెప్తా ఉన్నా, మనసు అన్నవాడు మనిషి అయిన వాడు ప్రతి ఒక్కరికి కూడా కన్నీళ్ళు రాక మానవ అక్కడ వాళ్ళ పరిస్థితి చూస్తూ ఉంటే, ఎందుకనంటే వాళ్ళకు అట్టు కడు దయనీయమైనటువంటి పరిస్థితి. మద్దికుంటలో సురేష్ కుటుంబం, చనిపోయినటువంటి సురేష్ కుటుంబం, కెకర్ల సురేష్ కుటుంబము చాలా కడు దయనీయమైనటువంటి, ఎంత హృదయ దావికమైన విషయం అని అంటే పాపం తండ్రి చనిపోయినాడు, తండ్రి చనిపోయినాడు, ఆమె పాపం పెద్ద మనిషి అయిపోయింది, తండ్రి లేడు. అలాగే వాళ్ళ వదినే ఉంటుంది, వాళ్ళ వదినే ఉంటుంది. ఈ సురేష్ అన్న కూడా చనిపోయిండు, వాళ్ళ వదిన కూడా ఒక చిన్న పాప, పాపం ఆమె మాత్రం మహిళ, ఆమె అట్లనే ఉన్నది. ఇప్పుడు ఎవరైతే సురేష్ భార్య ప్రియాంక ఉందో ఒక ఇరవై ఐదు సంవత్సరాలు కూడా రావు, మూడు సంవత్సరాల కలిగినటువంటి ఆడబిడ్డ ఆడబిడ్డ కనబడుతూ ఉన్నది. అంటే అందులో ఒక సురేష్ మాత్రమే ఆ ఇంటి బాధ్యత తీసుకొని ఇంతమంది మహిళలకు, తల్లికి కొడుకుగా, వదినకు మరిదిగా, ఆమె భార్యకు భర్తగా ఉన్న ఒకే ఒక్కడు ఆ కుటుంబానికి ఆధారంగా ఉన్నట్టు జీవించి వాళ్ళని పోషిస్తున్నటువంటి సందర్భం మనకు కనబడుతుంది. వాళ్ళందరూ చూస్తూ ఉంటే చాలా బాధ అనిపించింది. పాపం అందరు ఆడపిల్లలే, అందరు ఆడపిల్లలే, ఒక్క మగదిక్కు కూడా లేదు. ఈ ఉన్న ఒక్క ఆయన కూడా పాపం కరీంనగర్లో ఏదో ఆ డిజే ఆ షోరూంలో జాండ్బేరియాలో ఒక ట్రాక్టర్ షోరూంలో పని చేసుకుంటూ దాంతో ఈ మొత్తం కుటుంబాన్ని పోషి